నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఫోరం ఫర్ ఆర్టీఐ జిల్లా కమిటీ మరియు మండల కాంగ్రెస్ పార్టీ కమిటీ సంయుక్తంగా ఇరు వర్గాలు కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుక కార్యక్రమం సంయుక్తంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో రత్నగిరి జిల్లా మౌ అనే గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున ఆయన భీమాబాయి రామ్జీ సక్పాల్ అనే పుణ్య దంపతులకు పుణ్య దంపతులకు పద్నాలుగవ సంతానంగా జన్మించినాడు. మరి ఆ రోజుల్లో మరి గుడి మెట్లు ఎక్కకుండా మరి బడికి వెళ్లకుండా శూద్రులను అడ్డుకునేటువంటి కాలంలో ఒక వెలుగు సూర్యుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించడం జరిగినది. మరి ఆయన ఐదేళ్ల వయసులో తన తోటి పిల్లలు బడికి వెళ్తూ ఉంటే నేను కూడా బడికి వెళ్తాను డాడీ, నన్ను బడికి పంపించని అడిగితే ఆ కాలంలో శూద్రులను బడిలోకి గుడిలోకి రానిటువంటి కాలంలో మరి మరి బ్రిటిష్ కాలం దగ్గర తాబేదారుగా పనిచేస్తున్న తన తండ్రి గారు మరి బ్రిటిష్ యజమాని దగ్గర అనుమతి తీసుకొని అంబేద్కర్ గారిని స్కూల్కు పంపించడం జరిగినది. ఆయన స్కూల్కు పంపించినప్పటికీ కూడా స్కూల్ గేటు వాకిలి దగ్గర కూర్చొని చదువుకొని మరి చాలా అవమానించి చీదరించబడ్డాడు. బడిలోకి రాకుండా మరి చెరువుల దగ్గర బావుల దగ్గర నీళ్లు తాగకుండా అడ్డుకునే వాళ్ళు ఆ రోజు అగ్రవర్ణులు శూద్రులను. మరి ఆ కాలంలో ఆ యొక్క భయంకరమైన మరి ఈసడింపులను మరి వేధింపులను అవమానాలను భరించి తన కృషిగా పట్టుదలతో తన జీవితాన్నే పణంగా పెట్టి జీవితాన్నే పణంగా పెట్టి మరి ఉన్నత చదువులు చదువుకొని దాదాపుగా కష్టపడి తన పడిన అవమానం తన జాతి యావత్తు కూడా పడకూడదని సదుద్దేశంతో కృషి పట్టుదలతో తన జీవితాన్ని పణంగా పెట్టి మరి దాదాపు రెండు సంవత్సరాల పద్దెనిమిది పదకొండులో కష్టపడి భారత రాజ్యాంగాన్ని రచించి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వరకు కులం మతం ప్రాంతం చూడకుండా అందరికీ సమాన అవకాశాలు కల్పించినటువంటి ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల అంబేద్కర్ గారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మా మహనీయుని పుణ్యం వల్లే ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, రాజ్యాంగ వ్యవస్థ ఉంది, మరి పరిపాలన వ్యవస్థ ఉంది. మరి వీటన్నిటిని సృష్టించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ నిజంగా విశ్వ వైతాళికుడని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, my name is Boggula Tikkanna, forum for R T I జిల్లా కార్యదర్శి, కర్నూలు జిల్లా.
ముప్పై ఏడు జయంతి సందర్భంగా మన పెద్దకడబురు గ్రామంలో ఎస్సీ కాలనీలో జరగడం జరిగింది. కా ఈరోజు మనకు ఒక దళిత దళితులకు మేలు చేసిన వ్యక్తి ఎవరంటే మన బాబా సాహెబ్ అంబేద్కర్. కనీసం మనము కొన్ని రోజుల కిందట ఈరోజు మనకి ఎక్కడ పోయినా కానీ దళిత అంటే వేరే రకంగా చూసేవాళ్ళు. ఈరోజు అంబేద్కర్ రావడం వల్ల ఈరోజు ప్రతి చోట ఆ, ప్రతి చోట మనకు రాజ్యాంగ నిర్మాత నిర్మించడం వల్ల ఈరోజు అన్ని విధాల ముందుకు పోవడం జరిగింది. కాబట్టి మనమంతా ఈరోజు ఎస్సీ రిజర్వేషన్లు అయితేనేమి, ఎస్సీలు ఈరోజు ఒక గ్రామంలో గ్రామ సర్పంచ్ కావాలంటే ఒక మనల్ని దూరం పెట్టేవాళ్ళు ఒకప్పుడు. కాకపోతే ఈ రోజుల్లో మనకు అంబేద్కర్ వచ్చిన దాని వల్ల, రాజ్యాంగం రాసిన వల్ల ఈరోజు ఎక్కడ పోయినా రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. కాబట్టి మనమంతా ఐకమత్యంతో కూడి ఈ మన అంబేద్కర్ జయంతులను పెద్ద ఎత్తున జరుపుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు, అదేవిధంగా నేను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు, ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.